హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలో ఫోన్ వైబ్రేట్ అయ్యేసరికి ఫోన్ని చేతిలోకి తీసుకుని చూస్తాడు దర్శి. పేరు కనపడగానే అన్వీకి డిస్టర్బ్ కాకుండా కాల్ కట్ చేసి దర్శికి మెసేజ్ చేసి అన్వీని వదిలి అక్కడి నుండి దర్శి రూమ్కి వెళ్తాడు. ద్రోణ రావడం చూసి, అన్నయ్య వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసింది అని వాళ్ళు ఎక్కడ ఉన్నారో చెప్తాడు. అంటే దర్శి నైనా చరణ్ ఎక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి వెళ్ళాడు అన్నమాట. అని అక్కడ బాస్కెట్బాల్ ఉండడంతో దాన్ని తీసుకుంటాడు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసింది కదా, మరి అలా సైలెంట్గా ఉన్నావేంటన్నయ్య, ఏదో ఒకటి చేయి. కూల్ దర్శి, ఎందుకు ఆ ఆవేశం? బాల్ అయినా ప్లాన్ అయినా కరెక్ట్గా వేస్తే గోల్లో పడాల్సిందే అని బాల్ వెనక్కి వేస్తాడు. అది కరెక్ట్గా గోల్లో పడుతుంది. అంటే వాళ్ళకి తేరుకోలేని దెబ్బనే వేస్తావు అన్నమాట. కానీ ఎలా? ద్రోణ కన్నింగా నవ్వుతూ, అది ఎలానో నేను చెప్తాను, దాన్ని అమలు చేయాల్సింది నువ్వే. అది సరే, ఇంతకీ ఏం ప్లాన్ వేశావు? ద్రోణ తను అనుకున్న ప్లాన్ చెప్తాడు. దర్శి షాకింగ్గా, అన్నయ్య అమేజింగ్ ప్లాన్. అనుకున్న ప్లాన్ సక్సెస్ అయితే వాళ్ళు ఖచ్చితంగా ఇండియా వస్తారు, వాళ్ళు ఎయిర్పోర్ట్లో ఎంటర్ అవ్వగానే అంటూ కన్నింగా నవ్వుతాడు. ద్రోణ నవ్వును చూసి, అర్థమైంది అన్నయ్య, అన్నీ నేను చూసుకుంటాను, నా ప్రతి అడుగులో తోడుంటున్నావు, నిన్ను ఎలా అంటూ ఏదో అనబోతుంటే దర్శి తన చేత్తో ద్రోణ నోరు మూసి, వద్దన్నయ్య, నువ్వు అలాంటి మాటలు మాట్లాడకూడదు, నువ్వు లేకపోతే అసలు నేనంటూ ఒకడిని ఉండేవాడిని కాదేమో, అనాథలా పెరగాల్సిన నన్ను ఇంటికి తీసుకొచ్చి నువ్వు పేరుతో సహా ఇంటి పేరునిచ్చావు, సొంత తమ్ముడి కంటే ఎక్కువ చూసుకున్నావు, అలాంటిది నువ్వు అలాంటి మాటలు మాట్లాడితే నేను తట్టుకోలేను, అది నా బాధ్యత అంతే. ద్రోణ తనని హగ్ చేసుకొని, ఇంకా వదిలే ఆ మ్యాటర్ని, నువ్వు మర్చిపోవా? ఒక పూట అన్నం పెట్టే వాళ్ళనే మనం మర్చిపోం అన్నయ్య, అలాంటిది లైఫ్ని ఇచ్చిన నీకు గుండెల్లో గుడి కట్టాను. రే ఎమోషనల్ ఎక్కువ అయ్యాయి, వెళ్ళి పడుకో, మార్నింగ్ వెళ్ళాలి, అలసిపోయి ఉంటావు, గుడ్ నైట్. దర్శి నవ్వుతూ గుడ్ నైట్ అన్నయ్య. ద్రోణ రూమ్లోకి వచ్చి బెడ్పై కూర్చుని అన్వి తలనిమురుతూ అనుకోకుండా అన్వి కడుపుపై చూపు పడుతుంది. కడుపుపై చేయి వేసి, బంగారం ఏం చేస్తున్నావు కన్నా, హాయిగా బజ్జున్నావా, బజ్జ బంగారం అని కడుపుపై ముద్దు పెట్టి నవ్వుతూ అన్వి వైపు చూస్తాడు. అన్వి నిద్రలోనే చిన్నగా నవ్వడం చూసి, నిన్న నైట్ కూడా బేబీకి ముద్దు పెడితే ఇలాగే నవ్వింది కదా, ఏంటో ఇది అర్థమే కాదు అనుకుని అన్వి నుదుటిపై ముద్దు పెట్టి మళ్ళీ ఎప్పట్లో తన తలని ఎదపై పెట్టుకుని హగ్ చేసుకుని పడుకుంటాడు. ద్రోణ కళ్ళు తెరిచి లేద్దాం అనుకుని ఒక సైడ్ కొంచెం బరువుగా ఉండడంతో పక్కకి చూస్తాడు. తన్ని గట్టిగా హగ్ చేసుకుని ఎంతో ప్రశాంతంగా నిద్రపోతున్న అన్విని చూడగానే ద్రోణ పెదాలపై చిరుమందహాసం ఉదయిస్తుంది. తన్ని అలాగే ఎంతసేపు చూశాడో తెలియదు. అన్వి కదిలేసరికి మళ్ళీ ఎప్పటిలా కళ్ళు మూసుకుంటుంది. అన్వి కళ్ళు తెరిచి చూసేసరికి తన చుట్టూ చేతిని వేసి పడుకున్న ద్రోణ కనిపిస్తాడు. కంగారుగా లేవబోతూ ఉంది, కానీ ద్రోణ తనని గట్టిగా పట్టుకోవడంతో లేవలేకపోతుంది. కొంచెం కష్టపడి ద్రోణ చేతిని విడిపించుకుని లేచి కూర్చుంటుంది. ద్రోణ వైపు చూసి కొంపదీసి నేను హగ్ చేసుకోవటం చూసాడా ఏంటి అనుకుని, లేదులే నిద్రపోయాడు కదా అనుకుని వాష్రూమ్కి వెళ్ళింది. అన్వి వెళ్ళగానే కళ్ళు తెరిచి చిన్నగా నవ్వుకుని మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. కొద్దిసేపటికి తన ఫేస్పై నీళ్లు పడేసరికి కళ్ళు తెరిచిన ద్రోణకి ఎదురుగా అద్దం ముందు నించుని హెయిర్ని మొత్తం ఒకవైపు వేసి తల తుడుచుకుంటుంది అన్వి. ద్రోణ విష్ణుమూర్తిలా పడుకొని తన్ని అలాగే చూస్తున్నాడు. అన్వి తల తుడుచుకుంటుంటే తనకి ఏదో అనిపించి వెనక్కి తిరిగి చూస్తుంది. ద్రోణ తన వైపు చూడటం చూసి కోపంగా, ఏం చేస్తున్నారు? కనిపించట్లేదా? వంపు తిరిగినని నడుమును చూస్తున్నా. ఆ మాటకి ఇంకా కోపంతో తనని చూస్తూ తన నడుముని కవర్ చేసుకుంటుంది. ద్రోణ వన్ ఐబ్రో పైకి లేపి, ఏంటి నడుముని కవర్ చేస్తున్నావు? నా దగ్గర నీ వేషాలు పనికిరావు, అండర్స్టాండ్? ఈయన చాలా ఓవర్ చేస్తున్నాడు. రేపటి నుండి డ్రెస్ వేసుకుంటా, అప్పుడేం చేస్తాడో నేను చూస్తా అనుకుంటూ కోపంగా అలాగే చూస్తుంది ద్రోణ వైపు. నువ్వు డ్రెస్ వేసుకుంటే నేను చూస్తూ కూర్చుంటాను అనుకున్నావా? డ్రెస్ తీసేసి మరీ శారీ కడతా, గుర్తుపెట్టుకో. దేవుడా, మనసులో అనుకోవద్దు అనుకుంటూనే అన్నీ అనుకుంటున్నాను. ఈ మహానుభావుడు అన్నీ వినేస్తున్నాడు. ఎంతైనా మహానుభావుడివి కదా, ఆ మాత్రం లేకపోతే ఎలా అంటూ తన దగ్గరికి వచ్చి తన నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటాడు. అన్వి కంగారుగా చూస్తూ విడిపించుకుంటూ కోపంగా చూస్తుంది. హనీ, నీకు కోపం సూట్ కాదే, ఎప్పటిలా తింగరలా ఉంటావే, అలా ఉండొద్దు, ముద్దుగా ఉండవే. అలా కాదని ఇలా కోపంగా ఉంటే హెల్త్కి మంచిది కాదు. ఆ మాటకి భయంగా చూస్తుంది. అదే కోపం హెల్త్కి మంచిది కాదు అని నువ్వే ఒకసారి చెప్పావు గుర్తుందా? అందుకే అలా అన్నా. ఆ మాటకి అన్వి రిలాక్స్ అవుతుంది. ద్రోణ తన ప్రతి మూమెంట్ని గమనిస్తున్నాడు. సరే, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కాఫీ తీసుకొని రా, అలాగే స్టెప్స్ ఎక్కి దిగకు, లిఫ్ట్ వాడు, నువ్వు నడిస్తే నేను చూడలేను హనీ అని హకీగా అంటాడు. అన్వి తన కళ్ళల్లోకి చూస్తుంది. ద్రోణ కూడా చూసేసరికి చూపు తిప్పి తనని విడిపించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ద్రోణ నవ్వుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. కొద్దిసేపటికి ఇద్దరు రెడీ అయి గుడికి వెళ్తారు. గుడి ముందు కార్లు ఆగగానే ఇద్దరు కార్ దిగి గుడివైపు చూస్తారు. అన్వికి గుడి మెట్లు చూస్తే కళ్ళు తిరుగుతాయి. ఇప్పుడు వీటిని ఎలా ఎక్కాలి? డాక్టర్ స్టెప్స్ అస్సలు ఎక్కొద్దు అన్నారు. పైగా ఎన్ని మెట్లు ఎలా ఎక్కాలి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో తన భుజం ఎవరో పట్టుకొని కదిపేసరికి తేరుకొని పక్కకు చూస్తుంది. ఏంటి వదిన అలా చూస్తున్నావు, పద వెళ్దాం అని తర్ని తన చేతిని పట్టుకుంటుంది. అన్వి ముందు కంగారు పడినా దాన్ని కప్పిపుచ్చుకుంటూ, లేదు తర్ని మీరు వెళ్ళండి, నాకు కాళ్ళు కొంచెం నొప్పిగా ఉన్నాయి, కావాలంటే నేను ఇక్కడి నుండి దండం పెట్టుకుంటాను. ఆ మాటకి అందరూ నవ్వి అన్వి చుట్టూ చేరి కంగారు పడుతుంటారు. అది చూసిన అన్వికి తన మీద అంత ప్రేమను చూపిస్తున్న అందరినీ చూసి హ్యాపీగా అనిపించిన పెళ్లి కాగానే తను వెళ్ళిపోవాలి అనుకున్న విషయం గుర్తొచ్చి బాధతో కన్నీళ్లు తిరుగుతాయి. కానీ అవి బయటకు రాకుండా కంట్రోల్ చేసుకుని, నాకేం కాలేదు, జస్ట్ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అంతే, మీరు వెళ్ళండి అని బలవంతంగా పంపిస్తుంది. అందరూ వెళ్ళిన ద్రోణ అక్కడే ఉండటం చూసి, మీరు కూడా వెళ్ళొచ్చు కదా అని అన్వి అనగానే, నాకు తెలియకుండా నువ్వు ఎలా వెళ్తావో నేను చూస్తాను హనీ అనుకుని, నువ్వు లేకుండా నేను వెళ్ళటం ఇంపాసిబుల్ హనీ అంటూ తన్ని ఎత్తుకుంటాడు. అన్వి కోపంగా, వంశీ నన్ను దించండి, ఇది గుడి, అందరూ మనల్నే చూస్తున్నారు, దించండి. చూస్తే చూడని, నా పెళ్ళాం నా ఇష్టం, మధ్యలో వాళ్ళకేంటి, మాట్లాడకుండా మూసుకొని ఉండు, లేదంటే నా గురించి తెలుసు కదా అని తనని అలాగే ఎత్తుకొని స్టెప్స్ ఎక్కుతాడు. అందరూ వాళ్ళని చూసి మురిసిపోతారు. అందరూ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని ఏవేవి మీ పూజలు ఉన్నాయో అన్నీ చేయించి కొద్దిసేపటికి అక్కడే కూర్చుని లేచి బయటకు వస్తారు. ద్రోణ సడన్గా అన్విని ఎత్తుకుని మెట్లు దిగుతాడు. అన్వి తనని చూడటం చూసి, నిన్ను ఎత్తుకుని స్టెప్స్ ఎక్కిన వాడిని ఈ మాత్రం స్టెప్స్ దిగలేనా? ఆ మాటకి ద్రోణాని అలాగే చూస్తుంది. పెళ్ళైన కొత్తలో ద్రోణ కోపంగా తనని గుడిలో ఎత్తుకొని మెట్లెక్కడం గుర్తొస్తుంది. అది గుర్తు రాగానే ద్రోణ కళ్ళల్లోకి చూస్తుంది. కార్ దగ్గర దింపి తన్ని చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తాడు. అన్వి తేరుకొని సైలెంట్గా కారులో కూర్చుంటుంది. మిగిలిన వాళ్ళు కూడా కూర్చోవడంతో కార్లు అక్కడి నుండి స్టార్ట్ అవుతాయి.